క్రీస్తు రాకడకు మునుపుగా పంపబడిన వాని యొక్క ప్రవర్తన ఎలా ఉంది అంటే, అది ఒక ప్రవక్త యొక్క ప్రవర్తనగా మనము పూర్వదినాల్లో దాన్ని మనం చూడవచ్చు. ఆ ప్రవర్తన అంటే ఆ క్యారెక్టర్ ఎవరిది అంటే ఖచ్చితంగా అది ఏలియా ప్రవక్త యొక్క ప్రవర్తన. క్రీస్తు రాకడకు మునుపు ఎవరు పంపబడుతున్నారు ఈ సాయంకాల సమయంలో? సాయంకాలమున ఒక వెలుగుగా దేవుడు ఈ యుగానికి ఎవరిని పంపుతున్నాడు? ఎలాంటి గుణలక్షణము కలిగిన వ్యక్తిని పంపుతున్నాడు? ఖచ్చితముగా చెప్పాలి, ఏలియా ఆత్మశక్తి కలిగిన మనుషుణ్ణే. హల్లెలూయా. ఆ ఏలియా యొక్క గుణలక్షణం ఏంటి? ఆయనకి స్వభావం ఏంటి? ఆ దినం యొక్క స్త్రీలను ఆయన అసహించుకుంటున్నాడు. కారణం, వారు ముఖాల మీద మరి పౌడర్లు పూసుకోవటం, వారు ముఖాలకు రంగులు పూసుకోవటం, వారు ముఖాలకు మేకప్లు వేసుకోవటం, అలాంటి చెత్తంతా కూడా వాళ్ళ ముఖాల మీద పూసుకున్న వారిని ఖచ్చితంగా ఆ గుణలక్ష్యము కలిగినటువంటి ఆ మనుషుడు వారిని ఖండిస్తున్నాడు. వారు చేసే పనులన్నిటినీ హెచ్చరిస్తున్నాడు. ఆ కాలం యొక్క స్త్రీల యొక్క ప్రవర్తన మీద ఆయన ఎలుగెత్తి మాట్లాడుతున్నాడు. ఆమేన్. బైబిల్లో ఒకే ఒక ఆమె మరి రంగులు పూసుకున్న స్త్రీగా మనం చూస్తున్నాం. మరి ఆమె ఎవరు అనేది మనకు తెలుసు. నిశ్చయముగా ఆమె ఒక యెజెబెలు అయ్యింది. హల్లెలూయా. ఒక నామకార్థపు విశ్వాసి తన భర్త ఎవరైనా అతనే ఇశ్రాయేలుల రాజైన అహాబు. మరి ఈ అహాబు తన భార్య ఆ విధంగా అన్యాచారములను నిజదేవుని యొక్క దేశంలో జరిగిస్తున్నప్పుడు అతను ఏం చేయలేకపోయాడు. ఆ భర్త తన భార్యను కంట్రోల్ చేయలేకపోయాడు. భార్యే భర్తను కంట్రోల్ చేసే స్థాయికి వచ్చేసింది. ఆమె మాటే మరి సంఘములో చెల్లుబాటు అయ్యే పరిస్థితి ఏర్పడింది. మరి దేవుని ప్రవక్తలను చంపించి, మరి దేవుని యొక్క నామాన్ని పడగొట్టించి, దేవుని నామములో కట్టబడిన ప్రతి బలిపీఠాలన్నిటినీ, హల్లెలూయా, మరి ఆమె ఎంతగానో మరి దేవుని ప్రవక్తలను, ఎందుకంటే ప్రవక్తను పంపించేది దేవుడే. మరి ఆమె మీదకు ఎవరైతే వెళుతున్నారో వారందరినీ ఆ యెజెబెలు చంపించేసింది. కానీ తన భర్త యొక్క స్థానంలోనికి ఆమె చేరిపోయింది. ఆమె ఎవరిప్పుడు? ఒక తుయతైర సంఘస్థురాలు. ఒక చెప్పాలి, ఆమె ఏమిటి? ఇజ్రాయెల్ దేశంలో పురుషుల మీద పెత్తందారితనం చేసింది, మనుషులందరినీ బాధ పెట్టింది, దేవుని నీతిమంతులందరినీ ఆమె చాలా హీనంగా మార్చింది. హల్లెలూయా. మరి అలాంటి స్త్రీని మరి ఎవరు కూడా ఎదుర్కోలేకపోయారు. అలాంటి చాలా జ్ఞానంతో మాట్లాడే స్త్రీని ఎవరు కూడా పోటీ పడలేకపోయారు. అప్పుడు దేవుడు రుజువు చేసుకున్నాడు తన ప్రవక్తను పంపి. అతని పేరే ఏలియా అయ్యున్నాడు. ఈ ఏలియా ఏం చేస్తున్నాడు ఇప్పుడు? తిన్నగబోయి ఆహాబును అలాగే యెజెబెలును గద్దించాడు. ఆమేన్. ఆహాబు ముక్కు మీద వేలు పెట్టాడు, యెజెబెలు నొసలు మీద ఏలు పెట్టి మాట్లాడుతున్నాడు. మీరు చేసేదంతా కూడా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు, దేవుడు మెచ్చే కార్యాలు కాదు ఇవి, దేవునికి అసహ్యమును పుట్టించే కార్యాలు, రోత పనులు మీరు చేస్తున్నారు. ఆమేన్, ఆమేన్. కనుక ఇది విశ్వాసుల యొక్క లక్షణము కాదు. దేవుడు కోరుకున్న మనుషుల యొక్క ప్రభావం అయితే ఇలా ఉండదు, వారి యొక్క జీవితం అయితే ఇలా ఉండదు అని ఆ ప్రవక్త ఆ యొక్క అవిశ్వాసులతో, అవిశ్వాస గుంపులతో ఓ దేవుడు తన ప్రవక్త ద్వారా మాట్లాడాడు. ఆ కాలం యొక్క మేకప్ వేసుకున్న స్త్రీని గద్దించాడు. ఆమేన్. మరి ఈ రాత్రి ఆయన రెండవ రాకడలో వచ్చుచున్నాడని మరి ఎంతమంది నమ్ముతున్నారు? సంగమా, మీరు విశ్వసిస్తున్నారా ఆయన వస్తున్నాడని? మరి ఆయన వచ్చేటప్పుడు, ఆయన వచ్చుచున్నప్పుడు ఖచ్చితముగా ఆయనకు మునుపుగా ఆయన రాకడ కొరకు సిద్ధపరిచే ఒక సంఘమును ఆయన ఒక్కనికి బాధ్యతగా అప్పగిస్తాడని మనకు తెలుసు కదా. ఆయన మొదటి రాకడలో ఎలాగైతే చేశాడో ఆ రెండవ రాకడలో కూడా ఆయన అచ్చం అదే కార్యాన్ని చేయబోతున్నాడని వాక్యం రుజువు చేస్తుందా లేదా? మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 5-6 వచనాలు దానిని మనకు రుజువు చేస్తున్నాయా? నేను వచ్చి దేశమును శపించుకున్నట్లు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకు, పిల్లల హృదయమును తండ్రుల తట్టుకు తిప్పును. ఎవరి ద్వారా? నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును అని తన ప్రవక్త ఏలియా ఆ మలాకీ ద్వారా ఏలియా రాకడను గురించి ప్రభు యొక్క రాకడకు మునుపుగా ఏలియా రాక జరుగుద్దని చెప్పలేదా? ఆయన మొదటి రాకడలో వచ్చినప్పుడు ఆమేన్, ఏలియా ఆత్మ కలిగి ఏలియా శక్తి కలిగిన వాడు వచ్చాడా? అతని పేరు యోహానేనా? అతను బాప్తిజం ఇచ్చి ఆమేన్ ఆ ఇశ్రాయేలులందరికీ ఒక రక్షకుడను, ఒక విమోచకుణ్ణి ప్రత్యక్షపరిచాడా?
మరి ఇప్పుడు ఆయన వెళుతూ వెళుతూ అన్నాడు, ఎలా వెళ్ళానో అలాగే తిరిగి వస్తానని చెప్పాడు. కనుక ఆయన మరలా వచ్చుచున్నానని చెప్పినప్పుడు, ఆ గడియ ఇదే అయ్యున్నప్పుడు, ఆయన రాకడకు సూచనలు జరుగుతున్నప్పుడు, హల్లెలూయా, మరి ఆయన రాకడకు గురుతులు మనము కనుగొన్నప్పుడు ఖచ్చితముగా ఆయనకు రాకడకు మునుపుగా ఆయన పంపే ఒక ఏలియా ఆత్మ కలిగిన మనుషుడు ఈ భూమి మీద రంగం మీద ఆయనకు మునుపుగా సంఘమును సిద్ధపరిచే కార్యములు అతను ఉంటాడా? మరి ఆయనను మనం కనుగొన్నామా? గ్లోరీ. యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు మునుపుగా ఆయన ఏలియాను పంపుతాడా? లేకపోతే ఒక మత ఆచారము కలిగిన ఒక పూజారిని, ఒక యాజకుని పంపుతాడా? హల్లెలూయా. ఆయన ఏ పూజారిని పంపలేదు తన రాకడకు మునుపుగా. ఎవరిని పంపాడు ఆయన? వాక్యముతో అభిషేకించి రుజువు చేయబడిన ఒక ప్రవక్తను సిద్ధపడిన వారి యొద్దకు దేవుడు పంపాడు. అలాగనే ఈ కాలములో కూడా దేవుడు ఒక పూజారులను పంపట్లేదు. ఆయన ఖచ్చితముగా, హల్లెలూయా, ఆయన పంపే మనుషుడు మరి ఒక సెమినరీ బోధలో నుంచి రాడు. ఈ రెండవ రాకడకు మునుపుగా సంఘమును సిద్ధపరిచే వ్యక్తి ఒక నాజూకైన వ్యక్తి కాదు. ఖచ్చితముగా అతను ఒక కరుకైన మనుషుడు. హల్లెలూయా. ఆయన వేద పాఠశాలలో పాఠాలు నేర్చుకుని సంఘాన్ని సిద్ధపరచడానికి రావటంలా, ఆయన ఒక అడవిలో నుండి దేవుని యొక్క అభిషేకము చేత నింపబడి పంపబడుతున్న ఒక దేవుని ప్రవక్త అయ్యున్నాడు. దేవుడిప్పుడు ఆ సంఘానికి ఆయనను ఆ విధముగానే పరిచయం చేస్తున్నాడు. కనుక యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు మునుపుగా కొనిపోబడే సంఘాన్ని సిద్ధపరిచే మనుషుడు, ఆమేన్, ఖచ్చితముగా ఏ ఆత్మను ఏ వరమును కలిగి ఉంటాడు? ఏలియా ఆత్మశక్తి అయి ఉంటాడు. హల్లెలూయా. అచ్చము బాప్తిజం ఇచ్చు యోహాను ప్రవర్తన వంటి ప్రవర్తననే అతను కలిగి ఉంటాడు.
Coming out of the wilderness, pulled no strings with none of them and said, the Messiah's on the road. మరి ఆ యొక్క అరణ్యములో నుంచి అతను వచ్చి ఏమంటున్నాడు? ఇదిగో మెస్సయ్య ఈ మార్గము గుండా వచ్చుచున్నాడు, లేదా ఈ మార్గము గుండా ఆయన వెళ్ళవలసి ఉన్నదని చెప్తున్నాడు. I will know him when he come. ఆయన వచ్చినప్పుడు నేను ఆయనను ఎరుగుదును అంటున్నాడు. హల్లెలూయా. I will introduce him. Amen. నేను ఆయనను మీకు పరిచయం చేస్తానంటున్నాడు. Don't you begin to think you belong to this or that, just the same as Elijah did. నిజమే. మరి మీరు ఈ దినమున నేను దానికి చెంది ఉన్నాను, నేను దీనికి చెంది ఉన్నానని మిమ్మల్ని మీరు ఆలోచించుకోవటం ప్రారంభించమాకండి. ఖచ్చితముగా అక్కడ ఎలీషా లేకపోతే ఏలియా ఎలాగైతే ఉన్నాడో, ఏలియా ఆత్మ ఎలాగైతే సంఘంలో పనిచేసిందో మొదటి రాకడలో, అలాగే రెండవ రాకడలో కూడా, రెండవ రాకడకు మునుపుగా కూడా ఆయన అదే ఏలియా ఆత్మతో ఒక మనుష్యుడను పంపుతున్నాడు. ఈ రాత్రి ఆ మనుషుడు ఎవరు? ఖచ్చితముగా ఆ మనుషుడు విలియం బ్రన్హామ్ అయి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.